చాలా మంది కంపెనీలు పెడుతుంటారు, ఫెయిల్ అవుతుంటారు, పెడుతుంటారు, ఫెయిల్ అవుతుంటారు, నిరాశలో మునిగి తేలుతుంటారు. అంటే ఫెయిల్ అవుతున్న ఒక వ్యాపారవేత్తకి మీరిచ్చే సలహా ఏంటి తోటి వ్యాపారిగా?
పెట్టే ముందా లేకపోతే పెట్టిన తర్వాత ఫెయిల్ అయిన తర్వాత?
పెట్టి ఫెయిల్ అయిన తర్వాత అతను నిరాశలో ఉన్నాడు, అప్పుడు ఏం చేయాలి? అగమ్య గోచరంగా ఉంది అతనికి.
అంటే ఫస్ట్ పెట్టే ముందు ఆలోచించుకోవాలి. ఏంటి ఆలోచించుకోవాలి? నీ దగ్గర 50,000 ఉందనుకోండి, 25,000తో పెట్టు.
ఓహో!
25,000ని రిస్క్ జోన్లో ఉంచుకో. ఫస్ట్ నువ్వు నీకు నువ్వు కాపాడుకో ఈ 25,000తో.
కరెక్ట్. ఓకే.
నీ దగ్గర 50,000 ఉంది, నువ్వు ఇంకో 50,000 అప్పు చేసి పెట్టుకో. నీ 50 పోతుంది, అప్పు ఇచ్చినోడు పోతుంది.
పోతుంది.
ఒకటి డబ్బు పోతుంది, రెండు పరువు పోతుంది. ఇక్కడ 50,000లో 25,000 పోయింది అనుకోండి, ఈ 25,000తో ఇంకో స్టెప్ వేయడానికి నీ దగ్గర ఒక చాయిస్ ఉంటుంది. నిరాశ అన్నది ఫస్ట్ రాదు, ధైర్యం వస్తుంది. ఇప్పుడు మనకి అప్పుడు ఒక రకమైన ప్రొటెక్ట్లో ఉండాలి అంటానండి.
రైట్.
రెండు, అప్పు చేసి వ్యాపారం చేయకూడదు సార్.
ఓ ఓకే.
అప్పు చేసి వ్యాపారం చేయకూడదు.
ఓకే.
ఏ వ్యాపారం అయినా సరే అప్పు చేసి చేయకూడదు. అప్పు ఎలా చేయాలి అని అంటేనండి, నీ ప్రాజెక్ట్ కాస్ట్లో ఒక 20% అప్పు చేయి. నీ ప్రాజెక్ట్ నువ్వు 20 పైసలు పెట్టి 80 పైసలు చెయ్యి, అంతేగాని నువ్వు 20 పైసలు నీ డబ్బు పెట్టి 80 పైసలు అప్పు చేసి ప్రజెంట్ వ్యాపారం సిచ్యువేషన్స్ చాలా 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 ఇబ్బందిగా ఉన్నాయి.
ఎక్స్పాన్షన్ కోసం చేయి కావాలంటే. ఎగ్జాక్ట్లీ. అవును.
ఇలాంటి సిచ్యువేషన్లో నువ్వు రిస్క్ చేయొద్దు. రిస్క్ చేయకుండా చేయాలి అని అంటే అర్థం ఏంటి? 50 ఉంటే 25 స్టార్ట్ చేయి.
అవును.
ఆ 25 కోసం నువ్వు చాలా హార్డ్ వర్క్ చేయి.
చెయ్యి.
నా దగ్గర ఇంకో 25 ఉంది కదా అని ధీమా వద్దు, నా దగ్గర ఇదే 25 ఉందని నువ్వు మైండ్లో ఉండాలి.
అది ఉండాలి.
ఆ 25 కోసం నువ్వు హార్డ్ వర్క్. నేనైతే మాత్రం చెప్తున్నానండి, వ్యాపార విషయంలో నేను పడుకోను, నేను ఎవరిని పడుకోనివ్వను,
<laughs> ఓకే. సో మీరు చంద్రబాబు అయితే మాకు వ్యాపారంలో చంద్రబాబు.
చంద్రబాబు అని కాదు సార్, ఎవరు డ్యూటీలు చేస్తున్నాం దానికి అసలు దీనికి ఒక పేరు, దీనికి ఒక రోల్ మోడల్.
<laughs> కరెక్ట్. కరెక్ట్.
నేను ఎవరి కోసం సార్, నేను మదర్ థెరిసా చారిటబుల్ ట్రస్ట్ కోసం నేను కష్టపడట్లే, sreevari సంస్థ కోసం కష్టపడుతున్నాను.
మీ సంస్థ కోసం. కరెక్ట్.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేశారని అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి కోసం నేను పడుకోవట్లేదు, నేను నా సంస్థ కోసమే పడుకోవట్లేదు అంతే.
అవును. <laughs> ఎస్.
ఆయనతో మనం పోల్చుకోకర్లేదు సార్.
<laughs> సరే, ఇది పెట్టడానికి ముందు అయిపోయింది, ఏదో నష్టం జరిగింది, ఇప్పుడు చచ్చిపోవాలా ఏం చేయాలని ఒక కష్టంలో బాధలో ఉన్నాడు, అతనికి ఏం సలహా ఇస్తారు?
నా దగ్గరికి రమ్మని చెప్తానండి, పక్కాగా రమ్మని చెప్తాను.
అవునా?
చచ్చిపోవాలనుకుంటున్నాడిని బతకడం ఎలాగైనా 5 నిమిషాల్లో క్వశ్చన్ వేయించేస్తాను ఆయనతో.
ఓకే.
ఎందుకంటే నా లైఫ్ స్టోరీ నేను చెప్తాను అంతే కదా.
అది <laughs>
ఇప్పుడు నేను ప్రాక్టికల్ మ్యాన్. నేను ప్రాక్టికల్ మ్యాన్ ఎప్పుడు కూడా ఏంటంటే అండి, అనుభవంతో చెప్పినోడు చాలా కరెక్ట్గా ఉంటుందండి, మామూలుగా ఉండదు.
ఎగ్జాక్ట్లీ. బా కరెక్ట్గా ఉంటుంది. అవును.
అది అన్ని రకాలుగా స్వీటు హాటు మొత్తం మిక్స్డ్ అన్నీ చూస్తున్నాడు.
ఎస్.
ఆడు చెప్పాడు అనుకోండి, ఆడికి అలా జరిగింది వేరు, నాకే ఇలా జరిగిందని వేరు.
అవును.
జరిగినోడే ఇలా ఉన్నాడురా, నీకు బాగానే జరిగిందిరా, నువ్వు ఇంకా బతుకు బతికించి అని చెప్పి చెప్పచ్చండి, ఏం పర్వాలేదు.
నిజంగా నిజంగా మీ లైఫే ఉదాహరణ తీసుకుంటే, కారులో తిరిగిన వ్యక్తి టీ అమ్మడానికి కూడా భయపడలేదు, సిగ్గుపడలేదు అనేది ఇది ఒక్కటి చాలు సార్ ఎవరికైనా బతుకు మీద ఆశ కలిగించడానికి కదా.
100% సార్. సార్ సార్ ఎవరైనా సరే బతకగలరు సార్. ఒకటి బతకడానికి ఫస్ట్ కావాల్సింది ఏంటంటే పాజిటివ్ మైండ్ ఉండాలి సార్.
అది అది
పాజిటివ్ మైండ్ ఉండాలి.
పాజిటివ్ మైండ్ ఉండాలి.
ఫ్యామిలీ గెటిన్ చేయడానికైనా పాజిటివ్ ఉండాలి, బిజినెస్ ఎక్స్పాన్షన్ చేయడానికైనా పాజిటివ్ ఉండాలి, ఫ్రెండ్స్తో బయటికి ఎక్కడికైనా వెళ్ళాలన్నా పాజిటివ్ ఉండాలి. పాజిటివ్ మైండ్ ఉండాలి సార్. ప్రతిదీ నెగిటివ్ ఉన్నోడికి నెగిటివ్ ఏంటి సార్, అంతే.
కరెక్ట్.
నా లైఫ్ టీ అమ్ముకున్నాను ఇలాగే అయిపోతుందా? టీ అమ్ముకున్నాను, నెక్స్ట్ ఏమో చూద్దాం అవుతుంది, మనకి ధైర్యం ఉంది, మనం చేయగలం.
చూద్దాం. ఎస్ ఎస్.
ఒక కాన్ఫిడెన్స్ ఉండాలి సార్.
అది
కాన్ఫిడెన్స్ లేకుండా భయపడిపోతుంటే ఏం జరుగుతుంది సార్? జరగవలసింది నువ్వు భయపడితే జరగవలసింది అయిపోతుందా?
ఆగదు.
జరగవలసింది ఆగదు. కానీ ఈ భయంతో నీ ఆర్గానిక్స్ దెబ్బతినేస్తాయి ఫస్ట్.
కరెక్ట్
నీ వెనకాతలు ఉన్న వాళ్ళు నిన్ను చూసి ఆల్ ఆర్గానిక్స్ దెబ్బతినేస్తాయి.
కరెక్ట్.
నువ్వు ధైర్యంగా ఉండు, నీ ఫ్యామిలీకి ధైర్యాన్ని నువ్వు.
అది
నువ్వు బాధపడి సాధించింది ఏమీ లేదు.
సో ఫ్యామిలీ అంటే గుర్తొచ్చింది సార్. నువ్వు నన్ను చేసుకున్నావా, మా అన్నయ్యని చేసుకున్నావా ఒకటి. నువ్వు నన్ను చేసుకున్నావా, షాపుని చేసుకున్నావా రెండు. అసలు మమ్మల్ని పట్టించుకోనే పట్టించుకో నువ్వు, మా అన్నయ్య లేదంటే షాపు, ఇదేంటి అని మేడం కంప్లైంట్ లేదా?
లేదండి. ఎందుకంటే షాప్ టైం షాప్కి ఇస్తాం, ఫ్యామిలీ టైం ఫ్యామిలీకి ఇస్తాం.
ఇస్తారా?
చాలా సార్, మనం రాత్రి ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మొబైల్లో చూసుకుంటారు. మొబైల్లో చూసుకునేది నేను వీడియోస్ నా ప్రోమోస్ చేసుకుంటాను అంతే తప్పించి నేను బిజినెస్ డిస్కషన్స్ ఇంట్లో చెయ్యం.
ఓకే.
ఇంట్లో వైఫ్తో మాట్లాడినప్పుడు మొబైల్ సినిమాలు చూసుకోవడం గట్టా చేస్తే వేరు, నా ప్రమోషన్ కోసమే నేను చూసుకుంటున్నాను.
అవును.
ఆ ప్రమోషన్ వీడియోలోని వెంటనే మా ఆవిడకి కూడా వెళ్ళిపోతుంది, అది పెట్టమని చెప్పానే
<laughs> సో ఆమెకు కూడా బిజినెస్ చేపిస్తున్నారు కాబట్టి నో కంప్లైంట్.
నో కంప్లైంట్.
ఓకే.
రెండోది ఏంటంటేనండి, వాళ్ళు కూడా మన తాలూకా అది చూస్తుంటారు, ఇంట్లో ఫ్యామిలీస్కి కూడా చెప్తుంటారు.
<laughs>
ఇప్పుడు మా వైఫ్ తాలూకా ఫ్రెండ్స్ కూడా మా దగ్గరకు వచ్చి కొంటుంటారు, మీ హస్బెండ్ షాప్కి వెళ్తే మమ్మల్ని ఇంత హ్యాపీగా ట్రీట్ చేశారు, చాలా మంచి ప్రోడక్ట్ ఇచ్చారు.
అవును అవును.
మా వైఫ్ తాలూకా ఫ్రెండ్స్ చాలామంది కొంటుంటారు. కొన్నప్పుడు ఏం చెప్తుంటారు, మా వైఫ్ స్టేటస్ పెడుతుంటుంది, పెట్టినప్పుడు దానికి ఒక ఎంక్వైరీ జనరేట్ అవుతుంటుంది.
మళ్ళా అవును అవును.
ఇలాగ చెప్తున్నప్పుడు కొంటున్నప్పుడు షాప్కి వెళ్ళాము, మీ హస్బెండ్ బాగా ట్రీట్ చేశారు, మంచి ప్రోడక్ట్ ఇచ్చారు, చాలా బాగా చెప్తుంటారు. అప్పుడు తనకు కూడా తన హస్బెండ్ని పొగుడుతున్నప్పుడు గొప్ప ఒక రకమైన హ్యాపీ ఫీల్ ఉంటుంది కదా.
100%. అవును.
చాలా మీ ఆయన గారు చాలా మంచి వెరైటీస్ తెస్తుంటారు, మీ షాప్లో చాలా బాగుంటాయి అని చెప్తూ ఉంటుంది కదా. వాళ్ళకి కావాల్సిన ప్రైవసీ టైమింగు, సినిమా అవని బయట అవుటింగ్ అవని ఆ టైంలో అవి చేస్తాం. ఇప్పుడు ఆ టైం ఇచ్చేస్తాం సార్, ఆ టైంకి అసలు ఏ లోటు ఉండదు.
అవి ఇస్తారు, ఆ టైం ఇస్తారు. అదే నాకు భయం వేసింది, మీరు మార్నింగ్ 6 నుంచి నైట్ 12 1 గంట వరకు sreevari సేవలో ఉంటే మరి అక్కడ ఇంట్లో శ్రీమతి సేవ ఎవరు చేస్తారని నాకు డౌట్ వచ్చింది.
<laughs> సార్ అంటే ఇది ఎలాగుంటుంది అంటేనండి, ఇప్పుడు నాకు 49-50 ఏజ్, నాకు ఓన్లీ వన్ డాటర్ అమ్మాయి, అమ్మాయికి పెళ్ళి అయిపోయింది.
ఓ
మా ఆ అమ్మాయికి మళ్ళీ అమ్మాయి పుట్టింది, తాత కూడా అయ్యాను.
తాత కూడా అయ్యారా?
ఇప్పుడు ఎలాగుంటుంది అంటేనండి సైకిల్, ఇప్పుడు మా వైఫ్ నన్ను పట్టించుకోదు.
మనవరాలు చాలు బ్రహ్మాండంగా.
ఇప్పుడు మనం ఇప్పుడు నాకు అవుటింగ్ పట్టుకెళ్ళరా, నాకు ఇది పట్టుకెళ్ళరా కాదు.
ఇంక లేదు.
ముందు అంతా ఇప్పుడు మ్యారేజ్ టైం అంతా కూడా పాపతో ఉంటుంది. మ్యారేజ్ టైం అయిపోయిన తర్వాత ఏంటంటే పాప క్యారింగ్ తర్వాత డెలివరీ. అంటే నా 3 సంవత్సరాల నుండి నన్ను వాళ్ళు వదిలేశారు.
అంతే కదా!
నన్ను వాళ్ళు వదిలేశారు. మీరు ఏం చేస్తున్నారని నాకేం అడగట్లేదు.
అడగ అవును. అవును.
అందువల్ల ఏంటంటే అలాంటి ఇబ్బంది లేదు. ఆ 3 సంవత్సరాల ముందు ఏంటి చక్కగానే ఏంటంటే పాప మ్యారేజ్ అయింది అక్కడ ఉంది కాబట్టి మేము చక్కగా మేము ఇద్దరమే ఉండేవాళ్ళం.
సూపర్. హ్యాపీ.
తిరుపతి బాగా ఇష్టం.
ఆ!
నా లాస్ట్ ఇయర్ సంవత్సరం నెలకు ఒకసారి చెప్పిన వెళ్ళాం. ఇప్పుడు కూడా సంవత్సరంలో ఒక 7 times 8 times వెళ్తాము. ఎక్స్ప్లోరింగ్ బాగా చేస్తాం. చాలా చక్కగా లైఫ్ ఎంజాయ్ చేస్తాం చక్కగానే.
మీ విజయంలో మేడం పాత్ర ఎంత అంటే ఎంత చెప్తారు? పేరేంటండి మేడం?
స్నేహ.
స్నేహ గారి పాత్ర ఎంత మీ విజయంలో?
నా విజయమే స్నేహ అని చెప్తున్నాను, ఇంకా పాత్ర అంటారు మీరు.
ఓహ్! వావ్! ఆ!
ఆ రోజు తను అలా సపోర్ట్ చేయకపోతే ఈరోజు మనం ఇలా ఉండం కదండి.
ఓకే.
ఇంటర్వ్యూ స్టార్టింగ్లో నేను చెప్పాను, నా వైఫ్ ఆ రోజు కోఆపరేట్ చేసి మీరు ఎలా చేస్తారు ఎలా చేస్తారు మీరు అన్ఫిట్ అని అన్నది అనుకోండి, నేను ఈ విజయమే రాదు కదా.
<laughs> ఆ!
మా విజయంలోని వైఫ్ పాత్ర కాదు, విజయమే Wife.
లేదు. విజయమే wife.
మరి ఇంకేంటి సార్ ఇంకా.
Oh my God! Super. Super. So, తన గురించి తను మీకిచ్చిన బిగ్గెస్ట్ మంచి కాంప్లిమెంట్ ఏదన్నా ఉందా?
తను ఎప్పుడూ కూడా ఏంటంటే మీతో మాట్లాడలేము, బిజినెస్లోని మీరు కస్టమర్స్తో మీరు ఎలాగ ఉంటారో ఇంట్లో కూడా మీరు అలాగే ఉంటారు.
<laughs> ఆ!
మీరు ఏమంటారు అంటే మీరు అనుకున్నదే చెయ్యాలని అనుకుంటారు. మీ కమిట్మెంటు, మీ సిస్టమ్స్, మీ టైం పంచువాలిటీ బిజినెస్లో ఎలాగ ఉంటుంది ఇంట్లో కూడా అలాగే ఉంటుంది.
ఆ!
8:35కి మనం సినిమాకి వెళ్ళాలి అని అనుకుంటే 8:36 వచ్చినా సరే చాలా ఇబ్బంది అయిపోతుంది.
ఆ!
టైం పంచువాలిటీ అనేది చాలా చాలా చాలా.
అబ్బా!
ఇప్పుడు మీరు చూసుంటారు మీ ట్రైన్ టికెట్ దగ్గర నుండి సిస్టమేటిక్ వరకు కూడాని మీ డ్రైవర్ అంటే ఏదైనా సరే మీ నుండి నాకు ఒక ఫోన్ కానీ మెసేజ్ కానీ రాలే, నా నుండే ఫాలోపింగ్ ఉంటుంది.
చూసాను. చూసాను. అన్నీ ఎవ్రీథింగ్. అవును. లేదు. నేను అదే చూస్తున్నా. మీరు నాకేమైనా జీపీఎస్ ట్రాకింగ్ పెట్టారా అని డౌట్ వచ్చింది నాకు.
<laughs> మీరు ఎక్కడ దిగారు ఎక్కడ ఉన్నారని చెప్తే నేనే మీకు ఫోన్ అండ్ ఫాలోపింగ్ కంటే అంటే టైం పంచువాలిటీ అండి, చాలా చాలా టైం పంచువాలిటీ.
అదే కదా! వండర్‌ఫుల్. వండర్‌ఫుల్. సూపర్.
ఆహా, మీకు పలానా పరిస్థితికి కస్టమర్కైనా ఇవాళ సాయంకాలం 6:30కి డెలివరీ అవుతుంది అని అంటే 6:30కి ఎటువంటి పరిస్థితుల్లో డెలివరీ అవ్వాలి.
హ్మ్. అవ్వాల్సిందే.
ఎటువంటి పరిస్థితుల్లో నేను అనుకున్న ఆటో ఒక 100 రూపాయలు ఎగస్ట్రా చెప్పాడు అంటే ఇంకో ఆటో మాట్లాడి 200 ఎగస్ట్రా ఇచ్చి నేను చేతి పెట్టుకున్నా అయినా సరే క్లయింట్కి ఇన్ టైంకి సరే.
రైట్. sreevari furnitures లేదంటే sreevari సంస్థలు అంటే కింద ఏం ట్యాగ్ లైన్ ఉండాలి? ఏముంటుంది? ట్యాగ్ లైన్ నమ్మకం, ట్రస్ట్.
నమ్మకం నమ్మకం అంతే, Trust అంతే.
వండర్‌ఫుల్.
వండర్ఫుల్.
లేదా తెలుగులో నమ్మకం, ఇంగ్లీష్లో ట్రస్ట్, మా కాన్ఫిడెన్స్ అంతే. రెండోది ఏంటంటే ఈ ఫర్మ్స్ అన్నిటి మాత్రం I'm blessed. స్వామివారి ఆశీస్సులతోనే మేము ఈ ఫర్మ్స్ ఇలా పెట్టగలిసాము.
సీరియస్గా.
ఇంత హెవీ మార్కెట్ కాంపిటీషన్స్లో కూడా ఏంటంటే మాకు ఐడియాలు రావడానికి స్వామి ఇస్తున్నారు. మేము కొత్తదనం సృష్టి అవ్వడానికి కూడా స్వామివారి బ్లెస్సింగ్స్తోనే. రియల్లీ వండర్ఫుల్. మాకు జాబ్ సాటిస్ఫాక్షన్ ఉంది సార్ వృత్తిలో. మంచి చాలా
జేబు సాటిస్ఫాక్షన్ కూడా ఉంది.
సార్, జాబ్ సాటిస్ఫాక్షన్ లేకుండానే మరి ఎంత కష్టపడి జాబ్ సాటిస్ఫాక్షన్ లేకపోతే ఇంక దేనికి సార్ మరి?
అదే అంటున్నా. ఎగ్జాక్ట్లీ.